హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. Welcome to G News peoples voice. ఈరోజు ఒక ముఖ్య అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాలలో రాజకీయాలు వేడెక్కుతున్న సందర్భాలన్నిటి మనం చూస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం, వారికి ఆంధ్రప్రదేశ్ పిసిసి పగ్గాలు అప్పగిస్తారని ఊహాగానాలు. మరి ఇలాంటి సందర్భంలో అక్కడ ఏ పార్టీకి ఈ షర్మిల ఎంట్రీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఏ పార్టీకి లబ్ధి చేకూరుతుంది అనే ఒక అంశాన్ని మనం చూసుకున్నట్టయితే, ప్రధానంగా ఆమె ఎంట్రీ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకంగా కూడా ఇష్టం లేకపోయినప్పటికీ ఆమె స్వాతంత్రంగా మరి వారి ఇద్దరి మధ్యలో కుటుంబ తగాదాలు, వ్యక్తిగత తగాదాలు ఏమున్నాయనేది మనకు పూర్తి స్పష్టంగా తెలియకున్నా ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి జీర్ణించుకోలేనటువంటి ఒక అంశం, విషయమే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి డెల్యూటీ స్థితిలో, అంటే పూర్తిగా క్షేత్రస్థాయి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా కనుమెరుగైనటువంటి స్థితిలో ఉన్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ప్రధానంగా పోటీ మొన్నటి వరకు జనసేన, టీడీపీ మధ్యలో పొత్తుతో వాళ్ళ ప్రధానంగా ఉంటారు. ఇటు వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఈ రెండింటి మధ్యలోనే ప్రధానంగా ఉంటుంది అనుకుంటున్నటువంటి తరుణంలో మరి షర్మిల గారి ఎంట్రీ అనేది అది ఎట్లా మనం చూడగలుగుతాం? ఇది ఎవరికి లాభం కలిగిస్తుంది, ఎవరికి నష్టం కలిగిస్తుంది అనేది ఇప్పుడే మనం ఎగ్జాక్ట్గా అంచనా వేయడానికి అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ ఇప్పటికిప్పటికే కోలుకొని అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితులు లేవు. మరి ఆ ఓట్ల చీలిక అంటే ఇప్పుడు షర్మిల రాకతో ఎంతంటే ఏమవుతుందంటే, ఇప్పుడు ప్రధానంగా ఈ కాంగ్రెస్లో ఉన్న వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అసంతృప్తి నేతలు వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్యేలను, ఎంపీ స్థానాలను మారుస్తున్న సందర్భాలన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క సర్వేలు, వ్యక్తిగత సర్వేలు కానీ వాళ్ళ పార్టీ సర్వేలు కానీ సర్వేల ఆధారంగా వాళ్ళకి అభ్యర్థులు మారుస్తున్న తీరు, మరి ఆ నాయకులలో అసంతృప్తి, ఈ వీళ్ళందరూ కూడా కొందరు అటు టీడీపీ పక్షాన, మరికొందరు ఇటు వైసీపీ పక్షాన, షర్మిల పక్షాన చేరే అవకాశాలు మనకు కనబడుతుంటాయి. అంతిమంగా చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ షర్మిల ఎంట్రీ అనేది ఎవరికి ప్రధానంగా ఇప్పటికిప్పటి మనం ఆలోచించి చెప్పాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టదాయకంగానే ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఈమెకు మన సునీతారెడ్డి కూడా జతకలిసే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏమైపోతుందంటే కుటుంబాలని తగాద, ఈమె టార్గెట్ చేయవలసిన సందర్భం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి వైఎస్ఆర్ని ముందుకు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇటు మన ప్రతిపక్షాలు అనేటువంటి వీళ్ళని టార్గెట్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దీని ద్వారా వైఎస్ఆర్సీపీకి కొంత ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు అయితే మనకు కనబడుతున్నాయి. మరి అంతిమంగా ఏం జరుగుతుంది అనే విషయాలను మనం రాజకీయ అంశాలను ఇంకా సమయం ఉంది కాబట్టి ఇంకా మనం చర్చిద్దాం ముందు ముందు. అలాగే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఈ వైఎస్ షర్మిల గారి అబ్బాయి రాజారెడ్డి వివాహం మీద కూడా అనేక విధాలుగా కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అన్నట్టుగా సమాచారము సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హల్చల్ జరుగుతున్నమాట మనందరం చూస్తున్నాం. వాస్తవానికి ఏంటంటే ఈ వివాహానికి అంత ప్రాధాన్యత లేదా కులాల ప్రతిపాదిక అనేది ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే ప్రధానంగా వాళ్ళు అక్కడ ఇద్దరు కూడా విదేశాలలో ఉన్నారు. రాజారెడ్డి కూడా విదేశ విద్యను అభ్యసిస్తున్నాడు. మరి అట్లూరి అమ్మాయి కూడా అక్కడనే ఆమె అక్కడ సిటిజన్షిప్ ఉంది. Both they are converted into the Christianism. Kamma to వాళ్ళు కన్వర్ట్ అయ్యారు, వీళ్ళు రెడ్డిస్ టు కన్వర్ట్ అయ్యారు. కాబట్టి ఆ క్రిస్టియనిజం మత సంప్రదాయ ప్రకారమే వాళ్ళు పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కమ్మ, రెడ్డి అనే వర్గాలను మనం ఇక్కడ తెలంగాణలో బేరేజ్ వేసుకొని చూడవలసినటువంటి అవసరం ఉండదని నాకు అనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తారా రారనేది అతని వ్యక్తిగత విషయము. ఎందుకంటే అతను అంతా ఇప్పుడు కమ్మ వాళ్ళని టార్గెట్ చేసి ఆయన రాజకీయాలు నడిపిస్తున్న తీరు ఆంధ్రప్రదేశ్లో కనబడుతున్నాయి. మరి ఈ వైనాన్ని పక్కన పెడితే మరి మరోపక్క ఆమెకు షర్మిల ఎంట్రీ ఆంధ్రప్రదేశ్లో అతనికి నష్టదాయకమే అవుతుందనేది కూడా అతనికి ఒక అభద్రతా భావం అనేది ఉంది. మరి వాళ్ళు మ్యారేజ్కి వస్తారా రారా అనేది విషయాన్ని అలా వ్యక్తిగత విషయంగానే మనం భావించాలి. తర్వాత ఈ వివాహం అనేది వాళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయం కాబట్టి దీనికి రాజకీయ ప్రాధాన్యత పెద్దగా ఉండదు. ఎందుకు ఉండదు అనుకుంటే ఆల్రెడీ వాళ్ళిద్దరు కూడా కన్వర్ట్ అయినటువంటి ఒక ఇద్దరు కూడా కన్వర్ట్ ఇంటూ క్రిస్టియనిజంలోకి అయ్యారు కాబట్టి ఆ మతాన్ని అనుసరించి వాళ్ళు ఆ మత ధర్మాన్ని అనుసరించి వాళ్ళు వివాహాన్ని చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం పెద్దగా దీని మీద ఆసక్తి చూపవలసిన అవసరం లేదు, ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఇది రాజకీయ అంశం కాదనేది నా అభిప్రాయం. మరి ఈ వివాహానికి సంబంధించి ఈ అనేక మంది అనేక రకాలుగా చెప్తున్నప్పటికీ కూడా దీనికి అంత పెద్ద రాజకీయ ప్రాధాన్యత ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇరు కుటుంబాలకు సంబంధించిన విషయాలు ఒకటి, రెండోది వచ్చేసి పిల్లల ఇష్ట మీద జరిగినటువంటి విషయము. అలాగే షర్మిల గారి కుటుంబంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో కులాంతర మతాంతర వివాహాలు అనేది ఏమి ఇది తొలి వివాహం కాదు. అలాగే వాళ్ళు ఆల్రెడీ అక్కడ స్థిరపడ్డటువంటి కమ్మ కుటుంబం అయినప్పటికీ వాళ్ళు ఆల్రెడీ మతం క్రిస్టియనిజంలోనే ఉన్నారు. కాబట్టి ఇది పెద్దగా చర్చనీయాంశం అనేది రాజకీయంగా కానీ లేదా రెండు రాష్ట్రాలలో కూడా ఈ వివాహం అనేది పెద్దగా చర్చనీయాంశం కాకూడదు అనేది నా అభిప్రాయము. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ వ్యవహారాలు అవి వ్యక్తిగత వ్యవహారాలు, దీంట్లో పెద్దగా ఎవరు ఎక్కువ తలదూర్చవలసిన అవసరం కూడా ఉండదు. కాబట్టి మనం ఈ విషయాన్ని పెద్దగా హైలైట్ చేసి మాట్లాడవలసినంత అవసరం లేదని నాకు అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ మనకు రేపు షర్మిల గారికి ఏ బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ అప్పచెప్తుంది, తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈమె ఎంట్రీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా లబ్ధి చేకూరుతుంది, లేదా జగన్మోహన్ రెడ్డికి ఎంతవరకు నష్టం ఉంటుంది, లేదా జనసేన టీడీపీకి ఎంతవరకు నష్టం ఉంటుంది, లాభాలు ఉంటాయి, వీటి మీద ఒక ప్రత్యేకంగా వీడియో నేను మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.